వాడు అక్కడ ఏం చేస్తున్నాడు? మెడిటేషనా?
బాబా రామ్దేవ్ యోగా.
ఓ ఫెంటాస్టిక్.
కాఫీ తీసుకోండి.
పాప ఊళ్ళో దిగిందంట కదా?
అవును,
అచ్చా అచ్చా అచ్చా, క్రాష్ కోర్స్ చేస్తుందంట, అయిపోయిందా?
అయిపోయింది.
Okay okay okay.
అవును బావా, ఉన్న మైన్స్ కాకుండా మళ్ళీ కొత్తగా మైన్స్ పడ్డాయంటగా.
బామరిది, మన టైం బాగుంటే ఉన్న మైన్స్ కిందే మైన్స్ పడతాయి
అది కరెక్టేలే బావా, మీరు బాగుంటే మేము బాగున్నట్టేగా.
న్యాచురల్లీ. చిన్న మాట, ఆ ఫోటోలో తప్ప పాపను ఎప్పుడు డైరెక్ట్ కలవలేదు. ఒక్కసారి పిలిస్తే నన్ను నేను చూపించుకుందామని.
అలాగే.
దుర్గా, చెల్లెని పిలు.
చూడు, బాగా చూసుకో. లేపో, బియాండ్ your ఎక్స్పెక్టేషన్లోనే ఉన్నాను కదా. గాడ్ గిఫ్ట్, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు, ఇప్పుడు నిన్ను కూడా ఇస్తున్నాడు. God's must be crazy. నేను కూడా నీకు ఒకటి ఇవ్వాలనుకుంటున్నాను. ఇది నా ఫోటో. నీకు మూడు వచ్చినప్పుడల్లా చూసుకో. వెనకాల నా నెంబర్ ఉంది, ఫోన్ చేసుకో, తీసుకో, లోపల పెట్టేసుకో. నాకు సెకండ్ మ్యారేజ్ అని నువ్వేం ఫీల్ అవ్వట్లేదు కదా? ఏం చేస్తాను, నా వైఫ్ పనోడు తెలిసిపోయింది. It's happen. అందరు నన్ను డిచ్కేమనుకుంటున్నారు. నో, దేవుడు నాకు అన్ని ఇచ్చాడు. Got it? Anyhow, మన పెళ్ళి మైన్స్లోనే అవుతుంది. హనీమూన్ మాత్రం టుమారో ల్యాండ్, బెల్జియం. డిచ్చిక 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 టుఫ్ టుఫ్ డిచ్చిక డిచ్చిక డిచ్చిక.
నాన్న, పెళ్ళయ్యాక ఆరు నెలల దాకా ఆగాల, వెంటనే వేసేయచ్చా వీడిని.
హనీమూన్లో కూడా ట్రై చేయొచ్చు. చూద్దాం, ఎప్పుడు కుదిరితే అప్పుడేసేద్దాం.
అమ్మా లక్ష్మమ్మ, బిడ్డ ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుందమ్మా. లోపలికి రాని అమ్మ, రాని. అమ్మ పిలుస్తుంది, వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళరా.
నీ అవసరం నాకుందని నాకు ఈరోజు అర్థమైంది. నువ్వన్నట్టే వీళ్ళందరికీ నువ్వు నా కొడుకని చెప్తా. నా మేనకోడల్ని కాపాడు. కానీ ఒక్క కండిషన్, దాన్ని మళ్ళీ ప్రేమలోకి దించొద్దు. ఈ పని చేయడానికి నీకెంత కావాలి?
నువ్వెంత ఇవ్వగలవు?
పాతికేళ్ల క్రితం నా కొడుకు కోసం పదివేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశా. అదెప్పుడు ఎంత అయిందో నాకు తెలీదు. అది ఇవ్వగలను.
అయితే హీరోయిన్స్ ఇక్కడ ఉండొచ్చు అనమాట.
ఆగు. మౌనిని ఎలా బయటికి తీసుకురావాలో దాని గురించి మాత్రం ఆలోచించు. పొలాలు ఆస్తుల్లో వేలు పెట్టద్దు.
ఎందుకు పెట్టకూడదు? ఆస్తి నీది, పాతికేళ్ళుగా తింటున్నారు. వాళ్ళని సుఖంగా ఉన్నిస్తాను అనుకున్నావా? సరదా తీర్చేస్తాను ఒక్కొక్కరిదే.
ఏం చేస్తావ్?
శాంపుల్ రెండు మూడు చెప్పనా? వాళ్ళ ధాన్యం గుట్టలు తగిలెట్టేయచ్చు, వాళ్ళ చేపల చెరువులో విషం కలిపేయచ్చు, యాభై లారీలున్నాయి, పాటలు పాటలుగా పీకి సెకండ్ హ్యాండ్లో అమ్మేయచ్చు, వాళ్ళు ఇనపెట్టి కొట్టేయచ్చు, చీకట్లో మావయ్యకలు పొడి చేయొచ్చు, ఊళ్ళో పిల్లల చేత వాళ్ళ కొడుకుల మీద రేప్ కేసు పెట్టించవచ్చు. ఇలా కూర్చుని ఆలోచిస్తే బోల్డ్ అని ఉన్నాయి.
ఇంత దారుణంగా ఉన్నావు. ఎవరు పెంచారు నిన్ను? ఏ స్కూల్లో చదువుకున్నావు?
మనకి డబ్బే ముఖ్యము.
మనకి డబ్బే ముఖ్యము.
డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము.
డబ్బు కోసం ఏమైనా చేసేస్తాము.
కావాలంటే కాళ్ళు చేతులు విరగొట్టేస్తాము.
ఏం గుర్తొచ్చింది?
కావాలంటే కాళ్ళు చేతులు ఇరగొ.
మౌని.
ఆ చుట్టుపక్కల కూడా నువ్వు వెళ్ళకూడదు.
సరే.
తిను.
రై రై లే, మౌని రూమ్ ఎక్కడరా?
సార్ సార్
మౌని రూమ్ ఎక్కడా?
పైన సార్.
నేను వెళ్తున్నాను, ఎవరిని వస్తే చెప్పు.
సార్ వద్దు సార్, ఎవరిని చంపేస్తారు సార్. Sir sir.
ఈరోజు జీవితంలో మొదటిసారి అమ్మ చేతి వంట తిన్నాను. ఇదంతా నీ వల్లే. నువ్వు నా లైఫ్లోకి రాకపోయి ఉంటే అమ్మ కనిపించేది కాదు. చిన్నప్పుడు అమ్మ ఉంటే ఎంత బాగుంటుందో అనుకునేవాడిని. నేను అనుకున్నాను కానీ ఎక్కువే బాగుంది. ఎంత బాగుంటుందో నాకు తెలీదు.
నేను ముందు నమ్మలేదు, కానీ ఇప్పుడు నమ్ముతున్నాను బావా. నీ కన్నీళ్ళు చెప్తున్నాయి.
మా అమ్మకు నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు కావాలని మాత్రమే అడిగింది, ఇంకేమీ అడగలేదు.
నాకు అత్తమ్మని చూడాలనుంది. నేను గుమ్మం దాటితే అత్తమ్మని చంపేస్తానని అన్నయ్య బెదిరించాడు.
ఏ అన్నయ్య
రామన్నయ్య కింద పడుకున్నాడు.
ఎక్కడున్నాడు? ఆయన కలవలేదు, కలిసి వస్తానుండు.
బావా వద్దు బావా.
రే రే రాముగారు రూమ్ ఎక్కడ్రా?
సార్ మీరే అదే సార్.
సరే ఊరికే ఒకసారి చూసొద్దామని.
ఎందుకు సార్? వద్దు సార్, సార్ ఆగండి సార్, నా మాట వినండి సార్, వద్దు సార్, అటు మనిషి కాదు రాక్షసుడు సార్. సార్
బావా బావా బావా,
ఈ టైంలో ఎవడ్రా?
నేను వచ్చి రెండు రోజులైంది. అందరినీ కలిసా, నిన్నే కలవలేదు. ఒకసారి చూసెళ్దామని వచ్చాను.
ఎవడ్రా నువ్వు?
నేను రాజాని.
రాజానా? రే శివ, నువ్వు చెప్పింది వీడేనా? రే తమ్ముడు, నువ్వు చెప్పింది వీడేనా?
ఆని నేనే.
అర్ధరాత్రి నా ఇంట్లోకి ఎలా వచ్చావురా?
ఏ ఇల్లు నీదేనా, నాది కాదా?
నా ఇంటికి వస్తావురా? నా ఇంటికే వస్తావురా? ఎంత ధైర్యం నీకు?
రేయ్ రామా, వాణ్ణేసేరా.
మాయా, నన్ను నన్నేసేస్తారా?
నిన్నేరా.
ఏం చేస్తున్నావురా? రే వద్దు వద్దు వద్దు, వద్దురా వద్దు, నా మాట విను. రే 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 ఆగు ఆగు, వద్దు, వదిలే వదిలే, వాడినేం చేయొద్దు. మావయ్యని చెప్తున్నాను, వద్దు, వదిలే.
బావా వదిలే బావా, పెద్ద బావని చంపొద్దు, వదిలేవా?
చచ్చిపోతాను రే.
చూసి వెళ్దామని వచ్చా, కాల్చెల్లేలా చేయకు. నేను నచ్చలేదేట్రా నీకు? ఇన్నాళ్ళ తర్వాత కలిసాం, నీ మీద కాలేసుకుని పడుకుందామని వచ్చాను. నీకు ఆ అదృష్టం లేదు. ఏ అద్దవ్వా.